దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాలమందు దేవుని యొక్క సన్నిధిలో church at the cross road సిరీస్లో మనం కొరింథీయులకు అపోస్తలుడు పౌల్ రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనం నుంచి తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని ధ్యానించబోతున్నాం. So let us ask for the guidance of the Holy Spirit before we start our meditation. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవా, మా రక్షక, అడుగు ప్రతి వారికి కూడా మీరు అనుగ్రహించే దేవుడవు తండ్రి. నాయన, మేము అడిగేటువంటి విషయంలో ఏం అడుగుతున్నాము, ఏం పొందుకుంటున్నాము అనే దానిని మేము ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా అడగటానికి, పొందుకోవడానికి కృప దయచేయండి. అలాగే మీకు ఇచ్చే విషయంలో మేము చియర్ఫుల్ గివర్స్ గివర్స్గా ఉండునట్లు మాకు కృప చూపించండి. ఉత్సాహంతో ఇచ్చేటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు అని మీ వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ ఇచ్చే విషయంలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ని అవాయిడ్ చేయడానికి అపోస్తలుడు పౌల్ రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో రెండు అధ్యాయాలను కాన్సన్ట్రేట్ చేసి రాసి ఉంచారు. వాటిని మేము ధ్యానించుచున్నాం తండ్రి. మాతో మాట్లాడమని, బలపరచమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. So this message is not intended to ask people for giving unto the ministry. So Reformed Church of India నుంచి మేము ఏది కూడా మీ దగ్గర నుంచి ఆశించట్లేదు అన్న సంగతిని మీరందరూ జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా ఉదయకాలం అందు మనవి చేస్తూ, క్రైస్తవ సంఘంలో ఇచ్చే విషయంలో ఉన్న అనేకమైన సంశయాలను తీర్చడానికి మాత్రమే గత కొద్ది దినాలుగా మనం ఈ ప్రసంగాలను మనం చేస్తున్నాం, ఈ సర్మన్స్ని చేస్తున్నాము. That too, when we have come to chapters eight and nine of the, the epistle written by, written by Apostle Paul to the Corinthians, ఇందులో రాయబడి ఉన్నటువంటి విషయాలను మనం చర్చిస్తున్నాము.
The final decision is yours. కాబట్టి ఇవ్వాలా వద్దా, ఇస్తే మంచిదా, ఇవ్వకుండా ఉంటే మంచిదా అనే దానిని మిమ్మను పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన ప్రకారంగా మీరు చేయాలని మనవి చేస్తూ ఈ ఉదయకాల ధ్యానంలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాము. పదహారవ వచనం వరకు ధ్యానం చేసాం ఎనిమిదవ అధ్యాయంలో. ఇక్కడ ఎనిమిది ఎనిమిది పదిహేను వరకు చేసాం. పదహారు నుంచి మనం పరిశీలన చేస్తే కొన్ని ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్స్ మనకు కనిపిస్తాయి. Of course even we have to go a little beyond before పన్నెండవ వచనాన్ని కూడా మనం ఒకసారి చూడాల్సి ఉంటుంది ఈ ప్రిన్సిపల్స్ని అర్థం చేసుకోవడానికి. దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవారిని ప్రేమిస్తాడు. అయితే మనం రైట్ హార్ట్తో ఇస్తున్నామా, సరైన హృదయంతో ఇస్తున్నామా లేదా అనే దానిని మనమే పరిశీలన చేసుకోవాలి. ఆ సరి అయిన హృదయం లేదంటే సంతోష హృదయం, హ్యాపీ హార్ట్స్తో దేవునికి ఇచ్చినట్లయితే దాని వలన దేవుని యొక్క పరిచర్య ముందుకు సాగటానికి మీరు సహకరించిన వారు అవుతారు. ఒకవేళ మీరు ఇవ్వకపోతే కూడా దేవుడు వేరే మార్గంలో యూదులకు రక్షణ వేరొక దిక్కు నుంచి వస్తుంది అని మొర్దెకై ఎస్తేరుతో చెప్పిన రీతిగా దేవుడు తన యొక్క సమృద్ధిలో నుంచి తన సేవ కొరకు తన బిడ్డలైన వారికి అనుగ్రహిస్తారు. సంఘ పరిచర్యకు, రాజ్య వ్యాప్తి కొరకు ఆయన సహాయం చేస్తారన్న సంగతిని మనందరం జ్ఞాపకంలో ఉంచుకుందాం. ఇప్పుడు ప్రిన్సిపల్ నెంబర్ వన్ ఏంటంటే ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే అని రాయబడి ఉంది. రెడీనెస్ టు గివ్, సిద్ధమైన మనస్సు. మనం దేవునికి ఎంత ఇచ్చాం అనే దానికంటే మనం ఇచ్చే దాని వెనుక ఉద్దేశం ఏంటి? What is your motive behind giving to the Lord? ఇప్పుడు మనకు మీరు కానీ వంద రూపాయలు ఇస్తే మీకు దేవుడు పది రెట్లు ఇస్తాడు, అంటే వెయ్యి రూపాయలు ఇస్తాడు అని ఎవరైనా చెప్తే మనం హండ్రెడ్ పర్సెంట్ దేవుని దగ్గర నుంచి పొందుకోవడం కోసం ఒకవేళ దేవుడికి ఇచ్చినట్టయితే అది సరి అయిన విధానం కానే కాదు. మనం ఎంత ఇస్తామనే దానిని దేవుడు లక్ష్య పెట్టడు, కానీ ఎందుకు ఇస్తున్నాము అనే దానినే ఆయన లక్ష్య పెడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో యేసు ప్రభువు మాట్లాడుతూ ఇరవై తొమ్మిదవ వచనంలో పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో పీటర్ యేసు ప్రభువుని అడుగుతున్నాడు, మేము సమస్తం విడిచిపెట్టి నిన్ను వెంబడించాం కదా, మాకేం దొరుకుతుంది అని అడిగాడు ఇరవై ఎనిమిదవ వచనంలో. ఇరవై తొమ్మిదవ వచనంలో యేసు ప్రభు అంటున్నారు, నా నిమిత్తం అన్నదమ్ములనైనా, అక్క చెల్లెండ్రునైనా, తండ్రినైనా, తల్లినైనా, పిల్లలనైనా, భూములనైనా, ఇండ్లనైనా విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును అని చెప్పారు. సరే, ఇక్కడ అక్క చెల్లెండ్రు, అన్నదమ్ములు, తండ్రులు, తల్లిదండ్రులు, పిల్లలు, భూములు, ఇండ్లు, వీటిని విడిచిపెట్టిన వారికి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను అని యేసు ప్రభు చెప్పారు కదా. ఇప్పుడు మనం ఒక ఒకలాంటి what you can say out of a perception we may think that the Lord will give us hundred fold అని చెప్పి మనం ఒకవేళ దేవుని కోసం భార్యను విడిచిపెట్టేస్తే వంద మంది భార్యలను ఇస్తారు అని అనుకున్నాం అనుకోండి, this is a wrong motive. కొన్ని మతాలలో ఇట్లనే మనం కనుక ఎన్ని ఎంత గడ్డం పెంచుకుంటే అంతమంది భార్యల్ని పరలోకంలో దేవుడిస్తాడు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఒక ఇల్లు ఇస్తే దేవుడు వంద ఇళ్ళు ఇస్తాడు అని చెప్పి మనం కనుక దేవునికి ఇస్తే అది రాంగ్ మోటివ్ అవుతుంది. That will not be the right motive. Of course we will come back to it after a few verses. కొన్ని వచనాల ధ్యానం అయిన తర్వాత ఆ పాయింట్ దగ్గరికి మనం వద్దాం. అయితే ఇక్కడ ఒక బీద విధవరాలు ఉంది. మత్తయి లూకా సువార్తలో మనం చదువుకుంటాము, మార్కు సువార్తలో కూడా దీనిని చదువుకుంటాం. ఇరవై ఒకటో అధ్యాయంలో మూడవ వచనంలో లూకా సువార్తలో ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువ కానుక వేస వేసింది అని రెండు కాసులు వేసిన దా వేసిన ఆ విధవరాలు గురించి యేసు ప్రభు చెప్పారు. తన జీవనమంతయు వేసెను అని చెప్పారు. ఇక్కడ రాంగ్ రీజన్స్తో ఒకవేళ వేసి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గర రెండు కాసులు ఉన్నాయి, ఆ రెండు కాసుల్ని దేవునికి ఇచ్చేస్తే దేవుడు నాకు నాలుగు కాసులు ఇస్తాడు అనే ఉద్దేశంతో నీవు గనక వేస్తే అది రాంగ్ మోటివ్. అననీయ సప్పీరాలను గురించి మనం మత్తయి సువార్తలో సారీ యాక్ట్స్ చాప్టర్ ఫైవ్లో చదువుకుంటాం. యాక్ట్స్ యాక్ట్స్ చాప్టర్ ఫైవ్ అపొస్తలుల కార్యముల గ్రంథంలో అక్కడ ఆ ఆది సంఘంలో ఉన్నటువంటి వారందరూ, ఎస్పెషల్లీ బర్నబాస్, ఇక్కడ అనేకమైనటువంటి I mean they were they were having an intention to help to the ministry of the Lord. దేవుని యొక్క పరిచర్య కోసం వారు వారి భూముల్ని వారి ఆస్తుల్ని అమ్మి అపొస్తలుల పాదాల దగ్గర పెడుతున్నారు. It's a good motive. అది దేవుని యొక్క పరిచర్య కోసం వారు ఇస్తున్నారు. అయితే వీరికి కూడా ఒక ఇంటెన్షన్ కలిగింది, దేవుని యొక్క పరిచర్య కోసం మనం ఇవ్వాలని అనుకున్నారు.
అయితే వాళ్ళు ఇచ్చేటప్పుడు వారి యొక్క మనస్సును సాతానుడు ప్రేరేపించాడు, మీరు కొంచెం దాచుకొని మిగిలింది ఇవ్వండి అని చెప్పి. సో అమ్మిన ఉద్దేశం మంచిదే అయినప్పటికీ కూడా వారు డీవియేట్ అయిపోయి, డిస్ట్రాక్ట్ అయిపోయి, ఈ ధనం ఉంటుంది కదా, ఇది చాలా చెడ్డ పనులు చేస్తుంది. దేవుని యొక్క పరిచర్యలో ధనాన్ని గనక మనం నమ్ముకొని పరిచర్య చేసినట్టయితే, లేదు అంటే మనమైనా సరే దేవునికి ఇచ్చేటప్పుడు మనకు ఇంకా డబుల్ వస్తుంది అనే ఉద్దేశం. కొంతమంది ఫిక్స్డ్ డిపాజిట్స్ చేస్తూ ఉంటారు. ఇదివరకు రోజుల్లో ఐదు ఐదున్నర సంవత్సరాల్లో లేదంటే ఇప్పుడు ఆరున్నర సంవత్సరాల్లో ఒక ఫిక్స్డ్ డిపాజిట్ని వేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అలాగా దేవునికి కనుక మనం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇస్తాడు అనే ఉద్దేశంతో మనం ఇస్తే అది రాంగ్ మోటివ్ అవుతుంది. కనుక మనం ఇచ్చే విషయంలో సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. మీ కలిమి కొలది సంపూర్తి అగునట్లు మీరు ఆ కార్యమును నెరవేర్చాల్సి ఉంటుంది అని అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు. This is principle number one, readiness to give, but not with wrong motives, with right motives. రెండవది ప్రిన్సిపల్ నెంబర్ టూ ఏంటంటే ఆసక్తి కలిగిన వారముగా ఉండాలి. తీతు హృదయంలో తీతు హృదయంలో దేవుడు ఒక ఆసక్తిని కలుగు చేశాడు. ఇది మనం తీతును పంపిస్తూ ఉన్నాడు. I mean sixteenth verse దగ్గరకు వచ్చేసరికి, మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం అని అంటున్నాడు. ఇప్పుడు ఆసక్తి కలిగించేది దేవుడు, ఆపర్చునిటీస్ని ఇచ్చేది దేవుడు. ఆపర్చునిటీస్ ఎలా వస్తాయి అనేది ఇదమిత్తంగా మనం ఏమీ చెప్పలేం, కానీ ఆపర్చునిటీ వచ్చినప్పుడు దానిని గ్రాబ్ చేసుకోవడం అనేది నిజమైనటువంటి దేవుని బిడ్డలు చేసే పని. సో కొరింథియన్ చర్చ్, అఖయ ప్రాంతంలో ఉన్న ఈ సంఘంలో వారికి దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశాన్ని వాళ్ళు వినియో వినియోగించుకోవాలి. టైటస్కి ఒక ఆసక్తి అదేంటంటే, జెరూసలేంలో పాల్, టైటస్ వీళ్ళందరూ ఆలోచన చేశారు. జెరూసలేంలో ఉన్న పరిశుద్ధులు అక్కడ వారికి కరువు ఒకటి వచ్చింది క్లాడియస్ చక్రవర్తి టైంలో. కాబట్టి అకయ ప్రాంతం వారికి, I mean గ్రీస్లో రెండు భాగాలలో ఉన్నటువంటి వారు, ఒకరేమో మాసిదోనియా సంఘంలో వారు, ఇంకొకటి అకయ ప్రాంతంలో సంఘంలో వారు. ఈ అకయ ప్రాంతంలో ఉన్న సంఘం కొరింథు సంఘం. సో ఈ కొరింథియన్ చర్చ్కి కూడా వారికి కూడా ఒక ఆసక్తిని ఇచ్చారు. వారు ఇవ్వాలని అనుకుంటున్నారు పరిశుద్ధుల నిమిత్తం, జెరూసలేంలో ఉన్న పరిశుద్ధుల నిమిత్తం. ఈ అవకాశాన్ని అనుగ్రహించాడు దేవుడు.
అక్కడే కనుక కరువు రాకపోతే వీళ్ళు ఇచ్చే అవకాశం ఉండేది కాదు. అందుకని ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. కొందరికి దేవుడు ధనాన్ని ఇస్తూ ఉంటాడు. ధనం ఇచ్చినప్పుడు దానిని పరిచర్య కోసం, ఇతరుల కోసం ఇచ్చే వారంగా ఉండటం అనేది అది మనకు దేవుడిచ్చిన ఆపర్చునిటీగా పరిగణించాలి. మూడవది రెస్పాన్సిబిలిటీ ఇన్ గివింగ్, ఇచ్చుటలో బాధ్యత. ఒక కంట్రోల్ ఆఫ్ ఫండ్స్ ఉంటుందే, ఇది ఒక్కరి చేతిలో ఎప్పుడు కూడా ఉండకూడదు. కొంతమంది కలిపి దానిని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సాతానుడు అననీయ సఫీరాలలో ఏ విధంగా ఒక తలంపును కలిగించాడో అలాగ డబ్బు చూసినప్పుడు మనుషులకు మైండ్ని సాతానుడు డైవర్ట్ చేసేస్తాడు. So we have to have what you call a committee. ఒక కమిటీ లేదంటే ఒక బోర్డు ఖచ్చితంగా చర్చ్లో ఉండాల్సి ఉంటుంది. అయితే అనేకమైన కారణాలు చూపించి ఈ ఇండిపెండెంట్ చర్చెస్లో పాస్టర్ గారు మాత్రమే ఫండ్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు, వినియోగిస్తూ ఉంటారు, ఎవరికి నేను చెప్ లెక్కప్ చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటూ ఉంటారు. అయితే we are not going into that, దానిని మనం డిస్కస్ చేయడం లేదు. కానీ కంట్రోల్ ఆఫ్ ఫండ్స్ ఎయిటీన్త్ వర్స్లో చూడండి, మరియు సువార్త విషయం సంఘములన్నిటిలో ప్రసిద్ధి చెందిన సహోదరుని అతనితో కూడా పంపుచున్నాను. నంబర్ వన్ టైటస్ వస్తున్నాడు. రెండు, ఒక ప్రసిద్ధి చెందిన సహోదరుడు, బహుశా లూక్ అయి ఉండొచ్చు, డాక్టర్ లూక్, అపొస్తలుల కార్యాలు రాశాడు, లూకా సువార్తను రాశాడే, రా వైద్యుడు, ఒక డాక్టర్. ఆయనను బహుశా అనుకుంటారు ఇక్కడ చెప్పినటువంటి మాట. Maybe Paul did not want to reveal the name, అందుకనే ఒక సహోదరుడు, ప్రసిద్ధి చెందిన సహోదరుడు అని అంటున్నాడు. అతన్ని పంపిస్తున్నాను. ఇంకొకటి ఇరవై రెండవ వచనంలో వారితో కూడా మేము మా సహోదరుని పంపుచున్నాము అని కూడా రాస్తూ ఉన్నాడు. What's his name, what's his name brother అని మనం అనుకుందాం. అతని పేరు ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి వాట్స్ his name brother. తర్వాత లూక్, బహుశా లూక్ అయి ఉండొచ్చు, టైటస్, లేదంటే ముగ్గురిని పంపిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఒక్క వ్యక్తికి ఎప్పుడు కూడా ఈ ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ని అప్పగించకూడదన్న ఉద్దేశంతో. సో మనం ఫండ్స్ని ఇచ్చేటప్పుడు కూడా ఇలాగనే ఒక్క వ్యక్తి ఉన్న సంఘమునకు లేదంటే ఇండిపెండెంట్ చర్చ్లో ఫండ్స్ అన్నీ కూడా ఒకే వ్యక్తి కంట్రోల్ చేస్తున్న ఆ సంఘమునకు ఇవ్వడం అనేది ఎంతవరకు మంచిది అనేది ఆలోచించుకొని మీ అంతటి మీరే ఇవ్వాల్సి ఉంటుంది. అది I'm not gonna tell you. Principle number four, తప్పు మోపుకో మోపకుండా జాగ్రత్తగా చూసుకోవడం అనేది చాలా అవసరం. రెస్పాన్సిబుల్ పొజిషన్స్లో ఉన్నవారు, లేదంటే సంఘ కాపరులు, లేదంటే బోర్డ్ మెంబర్స్. ఇరవైవ వచనం ఇరవై ఒకటవ వచనంలో, మరియు మేము ఎంత విస్తారమైన ధర్మం విషయమై పరిచారకులమై ఉన్నాం కనుక దాన్ని గురించి ఎవడు మా మీద ఎవడును తప్పు మోపకుండా మేము జాగ్రత్తగా చూచుకొనుచు అతనిని పంపుచున్నాము. సో వారు జాగ్రత్తగా తప్పు మోపకుండా జాగ్రత్తగా చూసుకోవడం అనేది ఇది సంఘంలో పెద్దలైన వారికి లేదంటే పాస్టర్లైన వారికి, ఇండిపెండెంట్ చర్చ్ లీడర్స్కి చాలా ప్రాముఖ్యమైన అంశం. చాలాసార్లు ఫండ్స్ మిస్అప్రోప్రియేషన్ని గురించి పెద్ద పెద్ద సంఘాలలో మనం చూస్తుంటాం. పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు. ఆ పోలీస్ వాళ్ళు మనలను చూసి నవ్వుకునే పరిస్థితిని కూడా కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి తప్పులు మోపేటువంటి విధంగా సంఘంలో ఉన్న బోర్డు మెంబర్స్ కానీ ఆ కమిటీ మెంబర్స్ కానీ ప్రవర్తించకూడదు అని ఇది ఒక ప్రిన్సిపల్. ఫిఫ్త్ ప్రిన్సిపల్ కూడా మరలా మనం విల్లింగ్నెస్ని గురించి మాట్లాడుతున్నాడు. అది తొమ్మిది రెండులో మాట్లాడుతూ ఉన్నాడు. మీ మనస్సు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును, అందువలన సంవత్సరం సంవత్సరము నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మల్ని గురించి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుతున్నాను. మీ ఆసక్తిని చూచి నేను చూచి అనేకులు ప్రేరేపించబడిరి. ఇప్పుడు మనం ఇచ్చేటప్పుడు మనం ఇస్తున్న దానిని బట్టి ఇతరులు కూడా ప్రేరేపించబడి ఇచ్చే విధంగా మన యొక్క గివింగ్ ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ there is no pressure. ఇప్పుడు నేను కొంత అమౌంట్ని చర్చ్కో లేకపోతే పరిచర్యకో ఇస్తున్నాను అని మనం చాటింపు వేసి చెప్పనవసరం లేదు. రెండవది, ఇతరులు ఎంత డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మనం కూడా ఎంత డబ్బులు ఇవ్వాలి అనేది ఎక్కడ కూడా బలవంతం మాత్రం ఏమాత్రం కూడా లేనే లేదు. అందుకే ఏడవ వచనంలో సణుగు కొనక బలవంతంగా కాక అని చెప్తాడు. ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకునే ప్రకారం ఇవ్వాలని తొమ్మిది ఏడులో చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు రోమపత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో జెరూసలేంలో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తం అఖయ వారు కూడా కొంత సొమ్ము చందాగా ఇస్తానని ఆశపడ్డారు అని రాయబడి ఉంటుంది. ఆ ఇస్తానన్న దానినే ఇవ్వమని అడుగుతున్నాడు, కానీ ప్రెషరైజ్ చేసి పాల్ ఇక్కడ చెప్పడం లేదు.
తర్వాత the reward of giving and the right way, right heart in giving. మనకు ఇచ్చినందువలన దేవుడు ఏ విధంగా మనకు సహాయం చేస్తారు అనేది తొమ్మిది ఆరు నుంచి చూస్తున్నాం. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను అని ఈ విషయమై చెప్పవచ్చును. కొంచెంగా విత్తడం, కొంచెంగా కోయటం. ఇప్పుడు ఫార్మర్స్కి బాగా తెలుసు, ఒక ఎకరం భూమిలో మనం పంట వేస్తే ఆ ఎకరం భూమిలో ఉన్న పంట మాత్రం, I mean విత్తనాలు వేస్తే పంటను కోస్తాం. అదే ఎక్కువ భూమిలో వేస్తే ఎక్కువ పంట వస్తుంది. సమృద్ధిగా, బౌంటిఫుల్గా మనకు బ్లెస్సింగ్స్ కావాలి అంటే మనం బౌంటిఫుల్గా ఇవ్వాల్సి ఉంటుంది, సమృద్ధిగా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఏం బ్లెస్సింగ్స్ అంటే God will give us spiritual blessings and also earthly blessings. So నిత్య జీవాన్ని ఇస్తాడు. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో చదువుకున్నాం. ప్రతివాడికి కూడా హండ్రెడ్ ఫోల్డ్ పొందుతారు, వంద శాతం నూరు శాతం పొందుతారు. అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళని వాళ్ళందరినీ పోగొట్టుకుంటే, అనగా మనం ఒకవేళ మన అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని పోగొట్టుకుంటే దేవుడు అనేక మంది సంఘస్థులను ఇస్తాడు. తర్వాత నిత్య జీవాన్ని నిత్య జీవాన్ని కూడా స్వతంత్రించుకుంటాం. We are never losers when we give to God. దేవునికి ఇచ్చినందువల్ల నష్టపోయేటువంటి వారు ఎవరు కూడా ఉండరన్న సంగతిని కూడా ఇక్కడ అపోస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు హ్యాపీ హార్ట్ నైన్ సెవెన్లో హ్యాపీ హార్ట్ని గురించి చెప్తూ ఉన్నాడు. ప్రతివాడు కూడా తాను హృదయంలో నిశ్చయించుకున్న దానిని బట్టి ఇవ్వాలి. So motivated by the purposes of the heart, హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారంగా ఇవ్వాలి. ఇప్పుడు మనం హృదయంలో, మన హృదయం ఎక్కడ ఉంటుంది అంటే మనం మన ధనం ఎక్కడ ఉంటుందో అక్కడే మన హృదయం ఉంటుందని యేసు ప్రభు చెప్తున్నారు మత్తయి సువార్తలో. కాబట్టి ఆయన చెప్పిన రీతిలో మన ధనం ఎక్కడ ఉంటుందో మన హృదయం అక్కడే ఉంటుంది. కాబట్టి మనం ధనం ఇచ్చేసామనుకోండి దే దేవునికి, దేవునితోనే మన హృదయం ఉంటుంది అని సింపుల్గా మనం చెప్పవచ్చు. సో మన హృదయంలో ఏమనుకుంటున్నామో దానిని ఆయనకు ఇవ్వచ్చు. ఇస్తా ఉత్సాహంగా ఇస్తే దేవుడు ప్రేమిస్తాడు. మరియు అన్ని అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యం చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేస్తాడు అని చెప్తూ ఉన్నాడు. దీనికి కీర్తన గ్రంథం నూట పన్నెండు కీర్తన తొమ్మిదవ వచనాన్ని కోట్ చేస్తూ ఉన్నాడు. తర్వాత దేవుడు మనకు ఇచ్చేటువంటి దానిని గురించి I mean apostle Paul ఒకవేళ మనం ఇచ్చినట్టయితే దానికి దేవుడు ఏ విధంగా ఇవ్వాలి అనే దానికి కొరింథియన్ చర్చ్ని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు మనం దేవుని కోసం ఏదైనా ఇచ్చాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై రెండవ వచనంలో శిష్యుడు అని చెప్పి ఎవరైనా ఈ చిన్నవానిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం త్రాగనిస్తే వాడు తన ఫలం పోగొట్టుకోడు అని నిశ్చయంగా చెప్పుచున్నాను. సో ఇప్పుడు ప్రార్థన పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన చేతిలో డబ్బులు పెట్టి కవర్ పెట్టి ప్రార్థన చేయించుకుంటేనే మనకు ఆశీర్వాదం వస్తుందని కాదు. మనం ఇవ్వాలనుకున్న దానిని పాస్టర్ గారికి చెప్పనవసరం లేదు, ఎవరికి చెప్పనవసరం లేదు. పైన ఉన్న దేవుడు మనల్ని చూస్తున్నారు కాబట్టి ఆయన చూచి దానికి ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తారు. పన్నెండు నుంచి మనం చూసినట్టయితే పద్నాలుగవ వచనం వరకు ఫోర్ బెనిఫిట్స్ ఆఫ్ గివింగ్ని గురించి అపోస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు. ఒకటి, పరిశుద్ధుల అక్కర కొరకు మనం సహాయం చేసిన వారం అవుతాం. రెండవది రెండవది పన్నెండవ వచనంలో ఇతరులు లేదంటే పరిశుద్ధులు దేవునికి కృతజ్ఞత చెల్లించటానికి మనం అవకాశం ఇచ్చిన వారం అవుతాం. If we help them, they will praise the Lord. పదమూడవ వచనంలో ఎవిడెన్స్ ఆఫ్ కన్ఫెషన్, ఏలయనగా క్రీస్తు సువార్తను అంగీకరింతుమని ఒప్పుకొనుట యందు మీరు విధేయులైనందుచేత వారి విషయమును అందరి విషయమును ఇంత ఔదార్యంగా ధై ధర్మం చేసినందున చేత ఈ పరిచర్య మూలంగా మీ యోగ్యత కనబడినందున వారు దేవుని మహిమపరచుచున్నారు. సో థర్డ్ థింగ్ ఏంటంటే, మనం దేవుని యొక్క సువార్తను అంగీకరించినటువంటి వారు, దేవుడు మనకు ఏ విధంగా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని అల్టిమేట్ సాక్రిఫైస్గా అనుగ్రహించారో, మనం కూడా దేవుని బిడ్డలంగా ఆయన సాక్రిఫైస్ని అర్థం చేసుకొని మన జీవితంలో మన సహోదరులు కష్టపడుతూ ఉన్నప్పుడు వారికి సహాయం చేయడం అనేది మనం దేవుని యొక్క ప్రేమను చూపించినట్లుగా. So evidence of confession of our sins and and evidence of acceptance of Christ జీసస్ని గురించి తెలియజేస్తుంది. ఆ తర్వాత దేవుని పరిశుద్ధ I mean పరిశుద్ధులైన వారు దేవుని మన యొక్క ఔదార్యమును గురించి వారు మహిమపరచడం మర మహిమపరచడానికి అవకాశం ఇచ్చిన వారం అవుతాం. సో మనకు దేవుడు ఖచ్చితంగా రివార్డ్ను అనుగ్రహిస్తాడు. పదవచనం, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనం దయచేసి విస్తరింపు చేసి మీరు ప్రతి విషయంలో పూర్ణ ఔదార్యము భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందిస్తారు. ఇట్టి ఔదార్యం వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబడును. సో విత్తువానికి విత్తనాన్ని, తినడానికి ఆహారాన్ని మనకు దేవుడు ఇస్తాడు. మనలను విస్తరింపజేస్తాడు. మనకు పూర్ణ ఔదార్యము భాగ్యము కలుగజేస్తాడు.
వీటన్నింటిని కూడా దేవుడే మెటీరియల్ బెనిఫిట్స్ని అలాగే స్పిరిచువల్ బెనిఫిట్స్ని కూడా దేవుడు అనుగ్రహిస్తారు. కాబట్టి మనం రైట్ హార్ట్తో దేవునికి ఇవ్వాలి అని అపోస్తలుడు పౌల్ మనలను కోరుతున్నాడు. అలాగే పదిహేనవ వచనంలో ఇదంతా కూడా చెప్పిన తర్వాత ఒక ఫైనల్ టచ్ని ఇస్తున్నాడు. తొమ్మిది పదిహేను, చెప్ప శక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం. మరలా చెప్పశక్యం కాని దేవుని వరం ఏంటంటే it is the it is the salvation that is given unto us. ఆయన మనకు ఇచ్చిన రక్షణ, క్రీస్తు ప్రభువును మనకు ఆయన ప్రాణత్యాగం చేయడానికి ఇచ్చిన దానిని గురించి కూడా మాట్లాడుతున్నాడని చెప్పవచ్చు. సో ఆయన మనకు చేసిన దానిని బట్టి మనం ఆయనకు ఏమి చేస్తామో అనేది మనమే నిశ్చయించుకోవాలి. మన జీవితంలో సజీవ యాగములుగా ఆయనకు సమర్పించుకున్నప్పుడు దేవునికి ఇచ్చే విషయంలో పిసినితనంగా మనం ఏమాత్రము ఉండనే ఉండం, ధారాళముగా ఇచ్చేటువంటి వారంగా ఉంటాము అని మనం గమనించుదాం. దేవుని కొరకు ఇవ్వటానికి దేవుని యొక్క ప్రేరేపణతో మన హృదయం మనలను, అనగా దేవుడు మన హృదయంలను ప్రేరేపించిన రీతిగా ఏమి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇదంతా కూడా there is no pressure, it is given, it is left over unto you. Now the ball is in your court. ఎప్పుడు ఇచ్చినా, ఏమి ఇచ్చినా, ఎక్కడ ఇచ్చినా, ఎందుకు ఇచ్చినా ఒకటే మనం మనం చేయాల్సింది ఏంటంటే, the Lord does not want your money, but the Lord wants, he he looks at your motive. ఆయన ఏ ఉద్దేశంతో నీవిస్తున్నావు అనే దానిని బట్టే ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడని మనందరం కూడా గమనించుదాం. దేవుడు మనకు వివేచన కలిగిన హృదయంను అనుగ్రహించాలని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, క్రిస్టియన్ చర్చెస్లో ఇచ్చే విషయంలో అనేకమైన కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ప్రభువా. అయితే మేము కొన్ని ప్రిన్సిపల్స్ని ఈ ఉదయకాలం అందు చూసి ఉన్నాము. వీటన్నింటినీ కూడా మేము ఆచరణలో పెట్టగలగటానికి మేము ఫాల్స్ మోటివ్స్తో, రాంగ్ మోటివ్స్తో కాకుండా రైట్ మోటివ్స్తో, రైట్ హార్ట్తో మీకు ఇచ్చేటువంటి వారముగా ఉండునట్లు మా ప్రియులకు మాకు సహాయము అనుగ్రహించుమని, మా అక్కర్లన్నీ కూడా మీరే తీరుస్తారని మీ అందు విశ్వాసం ఉంచే వారంగా ఉండుటకు మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ కృపను, the gift of giving or the grace of giving, grace centered గివింగ్ని మనం మన జీవితాలలో ఇంప్లిమెంట్ చేద్దాం. అందుకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.